హైదరాబాద్ వచ్చేసేసి ఇక్కడ మా కుటుంబాల్లో చిచ్చు పెట్టేసేసి మా అమ్మాయి ఎమ్మెల్యే సీట్ ఇస్తాడా? ఆయన దిక్కు లేదు సీటు, పారిపోయి వచ్చేసాడు భీమవరం నుంచి. తన్ని తరిమేశారు గాజువాక నుంచి అండి. ఇక్కడ తన్ని తరిమైపోయారు, తరిమే తరిమైపోతున్నారు పిఠాపురంలో. ఈ పెద్ద మనిషి మాకు సీట్ ఇచ్చేస్తాడా ఈ అమ్మాయికి? ఓహోహోహో, ఏమి నటన, ఏమి నటన. అదే చెప్తున్నా సార్ మీకు అందరికని. బాబు వారు చెప్పండి, మీ అందరూ సినిమాలో నటించండి, రాజకీయ జీవితంలో నటించి ప్రజలు మోసం చేయకండి అని చెప్తా ఉన్నాను. మోసపోవడానికి తెలివి తక్కువ ఎవరు లేరండి అయ్యా. మీకన్నా ఎక్కువ చదివిన వాళ్ళు ఉన్నారు. మీరు మీరు వంద పుస్తకాలు చదివి అంటున్నారు, వేల పుస్తకాలు చదివిన వాళ్ళు మేధావులు ఉన్నారు. లక్ష పుస్తకాలండి అంటే లక్షల పుస్తకాలు చదివాను అంటే పిఠాపురం మూడు లక్షల మెజార్టీతో గెలుతున్నట్టుగా లక్షల పుస్తకాలు చదివేశాడు. లక్ష పుస్తకాలు చదివేసేసి కుటుంబాల్లోనూ కులాల్లోనూ చిచ్చుపెట్టడం నేర్చుకున్నాడు. నేను ట్రైనింగ్ అంతా గురువు కాదండి అయ్యా. Yes sir.
కిర్లంపూడి తీసుకెళ్తానంటే ఈ క్షణాన్ని నేను వచ్చి
నో ఎంట్రీ ఎవరికి లేదండి. గతంలో ఈ పెద్ద మనిషి వస్తానని ఫోన్ కవ్వ పెట్టారు. హెలికాప్టర్ ఎక్కేస్తున్నా, వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా అంటే రావద్దు మా ఇంటికి. ఆ రోజు చెప్పాను సార్, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు చెప్పాను సార్, అదే మాట మేము ఉన్నాం సార్. No entry.
Alluri Sitaramaraju సాక్షిగా చెప్తున్నానమ్మా, పద్మనాభం గారికి.
సొల్లు సొల్లే సొల్లు అండి, సొల్లు. ఇంకా సొల్లు కార్యం చూసి ఉంటారు మీరు.
సార్
అబద్ధాలు చెప్పడానికి సిగ్గుపట్టలేదు సార్.
సార్ మిమ్మల్ని కాదని మళ్ళీ మీ పాపని ఇలా తీసుకొచ్చారు.
అయ్యా అయ్యా అసలు ఆయనకే దిక్కులేదే. భీమారం తన్ని తరివేశారే, గాజువాక తన్ని నుంచి తన్ని తరివేశారే, తన్నా సిద్ధంగా ఉన్నారే పిఠాపురంలోని. మా అమ్మాయికి సీట్ ఇస్తాడు ఆయన? అయ్యా చిచ్చు పెట్టమంటే తగ పెట్టండి సార్, సీట్ ఇస్తాడా? పార్టీ ఉంటుందా? ఆఫ్టర్ ఎలక్షను ప్యాక్ చేసేసి వెళ్ళిపోతాడు. అయ్యా నేను ఒకటే కోరుతా ఉన్నాను, వారి కుటుంబ విషయాలు కూడా బట్టబయలు చేయండి అయ్యా. pawan kalyan గారు, మీ కుటుంబ చరిత్ర అంతా బట్టబయలు చేయండి. మీరు ఎక్కడ పుట్టారో, ఎక్కడ పెరిగారో, ఎక్కడ ఏ జిల్లాలో నివాసం ఉంటున్నారో అది కూడా బట్టబయలు చేయండి అయ్యా. మీ మెగా ఫ్యామిలీ మొత్తం టోటల్ హిస్టరీ, మీ పిల్లల హిస్టరీ అంతా చెప్పండి అయ్యా. పబ్బుల్లో ఎవరు తాగి తందనాడుతున్నారు, ఎవరు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు, ఎవరు ఏ ఎవరితో ఉంటున్నారు, దాంతోపాటు తప్పనిసరిగా నా రిక్వెస్ట్ మన్నించాలా pawan kalyan గారు. మీ ముగ్గురు భార్యలు కూడా, ఈవిడ మొదటి భార్య వదిలేశానండి, రెండో భార్య వదిలేశాను, ఈవిడతో ఉన్నాను అని చెప్పి అది కూడా పరిచయం చేయండి బాబు, చాలా సంతోషిస్తాను. హంబుల్ రిక్వెస్ట్ నాది అయ్యా.